ఎన్నో కష్టాలు పడి ఈ రోజుని కొంచెం మనశ్శాంతిగా ఉంటున్నాను అనేసి అంటే నిజంగా మా గురువుగారు శ్రీ బి రామరాజు గారు చెప్పిన రెమెడీస్ పాటించడం వల్ల ఈరోజు కొంచెం నేను మనశ్శాంతిగా అయితే ఉండగలుగుతున్నాను. ఓపెన్గా చెప్పాలి అనేసి అంటే కష్టాలు అనేవి ప్రతి ఒక్కరికి వస్తాయి. అలాంటి టైంలో మనం భయపడకుండా ఎలా ఎదురు తిరగాల అని చెప్పేసి ఆలోచించుకొని ఏదో ఒక పరిష్కార మార్గం కోసం అయితే వెతుకులాడుతూ ఉంటాం, అవును కదా? అలా చాలా వరకు ఎంతోమంది గురువుగారిని కలిసినా ప్రయోజనం లేక నిరాశ చెందిన ప్రతి ఒక్కరికి శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ బి రామరాజు గారు. నమ్మకంతో ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. మీ ప్రతి సమస్యని గురువుగారికి తెలపండి. ఖచ్చితంగా మీకు పరిష్కార మార్గం అయితే దొరుకుతుంది.
సకల సమస్యల పరిష్కారాలయం శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. జాతకం చెప్పబడిన గురూజీ బి రామరాజు గారు. మీరు కాల్ చేయాల్సిన నెంబర్ వచ్చేసరికి 9014451321. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం చెప్పబడును.